పద్మారావు తన రాజకీయ వారసుని రంగంలోకి దింపుతున్నారా? ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయ కార్యక్రమాలపై తన యువ నాయకుడు దృష్టి పెట్టారా? ఇప్పటి నుంచే కాబోయే ఎమ్మెల్యే అంటూ కార్పొరేటర్లు ఉత్సాహపరుస్తున్నారా? గుండెపోటుతో పద్మారావు ఆలోచనలో పడ్డారా? క్యాంపు కార్యాలయానికి ఎమ్మెల్యే పద్మారావు చెక్కుల పంపిణీలో యువ నాయకుడు రామేశ్వర్ గౌడ్ ఆసక్తిగా కొనసాగిన చెక్కుల పంపిణీ. కాబోయే ఎమ్మెల్యే తీగుల రామేశ్వర్ గౌడ్ అంటున్న కార్పొరేటర్లు. మీ SCB news Telugu ఛానల్లో.
కాబోయే ఎమ్మెల్యే రామేశ్వర్ అన్నతో పాటు మా లోకల్ కార్పొరేటర్స్తో మరి బీఆర్ఎస్ క్యాడర్తో ఇవ్వడం జరిగింది.
secunderabad ఎమ్మెల్యే తీగుళ్ల పద్మారావు గౌడ్ డెహ్రాడూన్లో గుండెపోటుకు గురై చికిత్స పొంది secunderabad లోని తన నివాసానికి చేరుకుని గత కొద్ది రోజులుగా విశ్రాంతి తీసుకున్నారు. గుండెపోటుకు గురైన పద్మారావును పార్టీలకు అతీతంగా నాయకులు, అభిమానులు పరామర్శించారు. రెండు రోజుల క్రితం సీతాఫల్ మండి కార్యాలయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి వచ్చిన పద్మారావు గౌడ్ సోమవారం పూర్తి స్థాయిలో క్యాంపు కార్యాలయంలో అందుబాటులో ఉంటారని పార్టీ శ్రేణులకు సూచించారు. సోమవారం పలువురు లబ్ధిదారులకు సైతం సీఎంఆర్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి పద్మారావు వస్తున్నారన్న విషయం తెలుసుకుని పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు తరలివచ్చారు. మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో పద్మారావు కుమారుడు తీగుళ్ల రామేశ్వరుడు గౌడ్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం వద్ద కార్పొరేటర్లతో కలిసి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగించారు. అప్పటి వరకు పద్మారావు వస్తున్నారన్న సమాచారంతో ఆయన కోసం ఎదురు చూసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులతో పాటు అభిమానులు నిరాశకు గురయ్యారు. రామేశ్వర్తో కలిసి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. పార్టీ కార్యాలయానికి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులతో చెక్కులను పంపిణీ చేయించారు.
ఇవాళ secunderabad క్యాంప్ ఆఫీస్లో కళ్యాణ లక్ష్మి మరియు C M R F relief cheque funds relief funds ఇవ్వడం జరిగింది. మా లోకల్ కార్పొరేటర్స్ మరియు మా బీఆర్ఎస్ కార్యకర్తల ఆధ్వర్యంలో చెక్స్ ఇవ్వడం జరిగింది. సుమారు.
కార్పొరేటర్లు రాసూరి సునీత, కంది శైలజ, లింగాని ప్రసన్న లక్ష్మిలు వారి డివిజన్లకు సంబంధించిన లబ్ధిదారుల చెక్కును అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం తులం బంగారం ఇవ్వాలంటూ కార్పొరేటర్లు డిమాండ్ చేశారు.
మేము ప్రభుత్వం కోరేది ఒకటే, తులం బంగారం కూడా ఇస్తే ప్రజలు చాలా హ్యాపీగా ఉంటారని కోరుకుంటున్నాము. ఇంకోటి ఆరు గ్యారంటీలు కాకుండా పర్లేదు కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ ముఖ్యంగా తులం బంగారం అయితే అందరు అడుగుతున్నారు. ఎందుకు?
బౌద్ధనగర్ కార్పొరేటర్ కంది శైలజ మరోడుగు ముందుకు వేసి మా కాబోయే ఎమ్మెల్యే తీగుల రామేశ్వర్ గౌడ్ చేతుల మీదుగా చెక్కుల పంపిణీ కొనసాగించడం జరుగుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారం తులం బంగారం అందజేయాలని వారు డిమాండ్ చేశారు. ఆరు హామీల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసగించిందని కార్పొరేటర్ కంది శైలజ విమర్శించారు.
సీతాఫల్ మండి ఎమ్మెల్యే సార్ క్యాంప్ ఆఫీస్లో సీఎంఆర్ఎఫ్ మరియు కళ్యాణ లక్ష్మి చెక్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం అయినది. మన కాబోయే ఎమ్మెల్యే రామేశ్వర్ అన్నతో పాటు మా లోకల్ కార్పొరేటర్స్తో మరి బీఆర్ఎస్ క్యాడర్తో ఇవ్వడం జరిగింది.
ఎమ్మెల్యే పద్మారావు క్యాంపు కార్యాలయానికి రాలేకపోవడంతో కార్పొరేటర్లతో పాటు పద్మారావు కుమారుడు రామేశ్వర్ గౌడ్ చేతుల మీదుగా చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుందని బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు లింగాని శ్రీనివాస్ తెలిపారు.
ఈరోజు మన secunderabad ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మనకు సీఎం రిలీఫ్ ఫండ్స్ మరియు ఈ కళ్యాణ లక్ష్మి చెక్స్, షాదీముబారక్ చెక్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రోగ్రామ్కి మన ఎమ్మెల్యే సార్ పద్మారావు గారు రావాల్సింది, కొద్దిగా హెల్త్ ఇష్యూస్ కారణం వల్ల రాలేకపోయాడు. అందరూ తెలిసిన విషయమే ఇది. ఈరోజు మన కార్పొరేటర్ అలాగే మన సీనియర్ నాయకులు యూత్ ఐకాన్ మన రామేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ కళ్యాణ లక్ష్మి చెక్స్ ఇవ్వడం జరుగుతుంది.
చెక్కుల పంపిణీ ముగిసిన అనంతరం సుమారు రెండు గంటల ప్రాంతంలో పద్మారావు సీతాఫల్ మండిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడే ఉన్న కార్పొరేటర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పద్మారావు వెంట క్యాంపు కార్యాలయానికి వెళ్లారు. ఇన్ని రోజులుగా విశ్రాంతిలో ఉన్న పద్మారావు క్యాంపు కార్యాలయానికి రావడంతో అక్కడ ఉన్న కార్పొరేటర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పజ్జన్నకు పాదాభివందనాలు చేసి ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. పద్మారావు ఆరోగ్య విషయాలు తెలుసుకోవడంతో పాటు ఆలస్యంగా వచ్చిన మరికొంతమంది లబ్ధిదారులకు చెక్కులను పద్మారావు చేతుల మీదుగా అందజేశారు. ఆరోగ్య విషయంలో ఎటువంటి చింత అవసరం లేదని, తాను అన్ని రకాలుగా ఫిట్ గా ఉన్నానని తెలియజేసేలా పద్మారావు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో ముచ్చటిస్తూ కొద్దిసేపు పార్టీ కార్యాలయంలో ఉల్లాసంగా గడిపారు. గత ఎన్నికల ముందు నుంచే పద్మారావు రాజకీయ వారసుడు ఎవరంటూ అనేక చర్చలు జరిగాయి. తాను ఇప్పుడే రాజకీయాల నుంచి తప్పుకోవట్లేదని, ఈసారి కూడా తన బరిలో ఉంటారని పద్మారావు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పద్మారావు బరిలో దిగి హ్యాట్రిక్ విజయాన్ని సాధించారు. పద్మారావు స్థానంలో తీగుళ్ల రామేశ్వర్ గౌడ్ వస్తారని భావించినప్పటికీ కుటుంబంలో కలహాలు నెలకొంటాయనే ఉద్దేశంతో పద్మారావు ఎన్నికల బరిలో నిలిచారు. చాలా రోజుల తర్వాత పద్మారావు కుమారుడు రామేశ్వర్ గౌడ్ మరోసారి తెర మీదకి వచ్చారు. కాబోయే ఎమ్మెల్యే రామేశ్వర్ గౌడ్ అంటూ కార్పొరేటర్లు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. మొత్తానికి పద్మారావు ఇప్పటి నుంచే తన రాజకీయ వారసుని పూర్తి స్థాయిలో రంగంలోకి దింపుతూ బలమైన నాయకుడిగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నట్లు ప్రచారం సైతం జోరుగా కొనసాగుతుంది.
కాబోయే ఎమ్మెల్యే రామేశ్వర్ అన్నతో పాటు మా లోకల్ కార్పొరేటర్స్తో మరి బీఆర్ఎస్ క్యాడర్తో ఇవ్వడం జరిగింది. నేను ఒకటి.
కాజేశారు, దొరికేశారు. ఇరవై నాలుగు గంటల్లో కేసు నిందితుల్ని కనిపెట్టిన పోలీసులు వాటాలు వేసుకుని ఇక సెటిల్ అయిపోయినట్లే అనుకున్న వారి ఆశల మీద నీళ్లు చల్లేశారు. నిందితుడి కరోనా కాలం దెబ్బ కొడితే ఈజీ మనీ కోసం వేసిన ప్లానింగ్ కాస్త అతన్ని ఏ వన్ నేరస్తుడిగా మార్చి కటకటాల్లోకి నెట్టింది. సీన్లో కనిపించకుండా ఇద్దరితో పని కానిస్తే సీసీ కెమెరాలు గాలించి పక్క సమాచారంతో వారే నిందితులంటూ పోలీసులు పట్టేశారు. నాలుగు టీంల శ్రమకు ఫలితం దక్కగా రెండు లక్షల ఎంజాయ్మెంట్లకు ఖర్చు చేసేస్తే మిగతా సొమ్మును రికవరీ చేసేశారు పోలీసులు. మరి ఇంత సొమ్ము ఎలా దొంగిలించేశారనుకుంటున్నారా? వాచ్ ఫోకస్ కాజేశారు, ఇరవై నాలుగు గంటల్లో దొరికేశారు. మీ S C B news Telugu channel.
వీళ్ళకి అట్లా ఏమీ లేదు. కాకపోతే మనకున్న ఫుటేజ్ ఆధారంగా మూమెంట్ చేసినాము. కొద్దిగా కదలికలు ఉన్నట్లు ఇద్దరు ముగ్గురు వచ్చినట్లు కనిపిస్తే దాన్ని లీడ్గా చూస్తూ చూస్తూ పోతే ఇక మనకి వీళ్ళ ఫేస్ రావడము, అదే ఫేస్లో ఒక సితారా లాడ్జ్లో ఉన్నట్లుగా జాయిన్ అయినట్లుగా వాళ్ళు వచ్చినప్పుడు మనం క్యాప్చర్ చేయడం జరిగింది.
మహంకాళి పోలీస్ స్టేషన్ పరిధిలో ఓల్డ్ బోయిగూడ ప్రాంతంలో డీప్ ఇంజనీరింగ్ కంపెనీ అదే. కుటుంబం ప్రయాగ వెళ్లడంతో ఇంట్లో సేఫ్ కాదని తన కుమారుణ్ణి మెడికల్ సీట్ కోసం తెచ్చిన డబ్బులను షాప్లోని లాకర్లో భద్రపరిచారు యజమాని. అయితే ఫిబ్రవరి ఒకటో తేదీన ఉదయం షాప్లోని డబ్బు కనిపించకపోవడంతో గల్లా పెట్టే పగలగొట్టి ఉండడంతో ఇంకా దొంగతనం జరిగిందంటూ మహంకాళి పోలీసులకు ఫిర్యాదు చేశారు. షట్టర్ తాళాలు పగలగొట్టి షట్టర్ లిఫ్ట్ చేసి లోపలికి ప్రవేశించిన ఇద్దరు దొంగలు లైట్లు ఆఫ్ చేసి మరీ లాకర్ను పగలగొట్టి డబ్బులు కాజేసినట్లు సీసీ కెమెరాల ఆధారంగా గుర్తించారు. నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి పెరుమాల్ ఆదేశాలతో ఏసీపీ సర్దార్ పర్యవేక్షణలో సీఐ పరశురాం, డిఐవైకే ప్రసాద్ లో రెండు టీంలను రంగంలోకి దింపారు. ఇక త్వరితగతిన కేసును ఛేదించాలంటూ క్రైమ్ విభాగంలో యువ ఎస్ఐలుగా ఉన్న market S I Srivardhan, Ram Gopalpet S I Gangadhar కూడా ఈ కేసులో భాగస్వామిగా మరి వారి టీంలను రంగంలోకి దింపగా నాలుగు టీంలతో కేసును ఛేదించే పనిలో పడ్డారు.
కంప్లైంట్ ఇస్తాడు. రాత్రి గడిచిన రాత్రి ఆయన షాప్ లోపల కొట్టి షాప్లో నుండి ముప్పై లక్షల ఇరవై వేల రూపాయలు తీసుకుపోయారని దొంగతనం జరిగిన కంప్లైంట్ పైన మహంకాళి ఎస్హెచ్ఓ గారు పరశురామ్ గారు కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ ప్రారంభిస్తారు.
ఇరవై నాలుగు గంటల్లో నిందితుల కదలికలను గుర్తించి వారి రెక్కీ చేసినట్లుగా గుర్తించిన పోలీసులు సీసీ వీడియోల ఆధారంగా వారు అక్కడి నుంచి ఎక్కడికి వెళ్లారంటూ కెమెరా ఆధారంగా గాలింపు చేపట్టగా చివరికి వారు మోండా మార్కెట్ పరిధిలోని సితారా హోటల్లో తలదాచుకున్నట్లు గుర్తించారు.
ఈ
ఇక రెండు లక్షలతో జల్సాలు ఖర్చులకు వాడుకొని ఇక సెటిల్ అయినట్లే అంటూ ధీమాగా ఉన్న వారిని పోలీసులు ఎంట్రీ ఇచ్చి ఆశ్చర్యపరచగా ఇక తమదైన స్టైల్లో అదుపులో తీసుకుని వారు కాజేసిన ముప్పై లక్షల ఇరవై వేల రూపాయల్లో ఇరవై ఎనిమిది లక్షల అరవై రెండు వేల రూపాయలను రికవరీ చేశారు. ఏ వన్ గా మురళీధర్ ఉండగా ఏ టూ, ఏ త్రీగా ఉత్తరప్రదేశ్కు చెందిన చంద్రభాన్, ఉదయరాజుగా పోలీసులు గుర్తించారు. ఈ దొంగతనానికి అసలు సూత్రధారిగా మురళీధర్ ఉండగా రెక్కి నిర్వహించి ఇద్దరితో దొంగతనానికి మాస్టర్ ప్లాన్ వేసి అతను మాత్రం సీన్ లో కనిపించకుండా దొంగతనం కథను నడిపించారు. అయితే ఈ ప్రాంతంలో గతంలో బట్టల వ్యాపారం చేయడంతో కాస్త అవగాహన ఉండడంతో ఎక్కడ వ్యాపారం బాగా సాగుతుందో అతనికి ఉన్న అవగాహనతో ఈ దొంగతనాన్ని చేయించగా ఇక పోలీసులు వారి జాడను ఇరవై నాలుగు గంటల్లో పట్టేసి రెండు రోజుల్లో రికవరీ సైతం చేసి సభాష్ పోలీసులు అనిపించుకున్నారు.
జనవరి ముప్పై ఒకటి రాత్రి వాళ్ళు మధ్యరాత్రి షాప్ను లిఫ్ట్ చేసి దాంట్లో నుండి క్యాష్ తీసుకుపోవడం తెలిసింది. ఆ క్యాష్ నుంచి కూడా మేము ఇరవై ఎనిమిది లక్షల అరవై రెండు వేల రూపాయలు క్యాష్ రికవర్ చేయడం జరిగింది వాళ్ళ ముగ్గురికి. ఆ ముగ్గురు కూడా వెరిఫై చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళని ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. సార్ వీళ్ళంతా.
మురళీధర్ కరోనా సమయంలో బట్టల వ్యాపారంలో లాస్ కాగా ఇక ఆ లాస్ నుంచి బయటపడేందుకు దొంగతనాలకు రూపకల్పన చేసినట్లు పోలీసుల విచారణలో తేలగా నాలుగు టీంలుగా మారి పోలీసులు చేసిన ప్రయత్నం కాస్త భారీ లాస్ నుంచి బాధితులను కాపాడి వారి సొత్తు వారికి అందేలా చేసి వారి అభినందనలు అందుకున్నారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఇచ్చిన మాట ప్రకారం స్పందించారు. నెలల తరబడి మురుగుమయంగా మారిన బస్తీకి మోక్షం కలిగించారు. నామినేటెడ్ సభ్యుడిగా ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించిన రామకృష్ణకు బస్తీవాసులు అభినందనలు తెలిపారు. గత వారం SCB news telugu ఛానల్లో వచ్చిన కథనానికి స్పందించిన నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ బోర్డు అధికారులు డ్రైనేజీ పైప్ లైన్ పనులను ప్రారంభించారు.
మొన్న వచ్చినాం, మాట ఇచ్చినాం, ఇలా పైపులు వచ్చినాయి, ఇవి వచ్చినాయి, రైట్. నేను మళ్ళీ ఇంజనీర్ కూడా పంపిస్తా. నేను మొన్న చూసినప్పుడు ఏమైందంటే.
ఇక్కడ మీరు చూస్తున్న ప్రాంతం కంటోన్మెంట్ రెండో వార్డు ఇందిరామనగర్ పోచమ్మ ఆలయ సమీపంలో ఉన్న గల్లీ. గత కొన్ని నెలలుగా స్థానికంగా డ్రైనేజీ పైప్ లైన్ వ్యవస్థ మూసుకుపోవడంతో నిత్యం ఇళ్ల ముందు డ్రైనేజీ నీరు నిలుస్తుండటంతో స్థానికుల బాధలు వర్ణనాతీతంగా మారాయి. ఎన్నోసార్లు కంటోన్మెంట్ బోర్డు అధికారులు మెజర్మెంట్స్ సేకరించినప్పటికీ డ్రైనేజీ పైప్ లైన్ పనులు ముందుకు సాగలేదు. గత వారం డ్రైనేజీ దుర్వాసనతో ఇబ్బందులకు గురవుతున్న బస్తీవాసుల బాధలను SCB news telugu channel వెలుగులోకి తీసుకొచ్చింది.
ఛానల్లోకి వచ్చిన కథనానికి స్పందించిన బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ మరుసటి రోజు పోచమ్మ దేవాలయ సమీపంలో ఉన్న గల్లీని సందర్శించారు. స్థానికంగా పైప్ లైన్ వ్యవస్థను పరిశీలించారు. నూతన పైప్ లైన్ ఏర్పాటుతోనే సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని భావించారు. వారం పది రోజుల్లో మీ సమస్య పరిష్కరిస్తానంటూ బస్తీ వాసులకు హామీ ఇచ్చి వెళ్లిపోయారు. బోర్డు సీఈఓతో పాటు బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులతో సమావేశమై అత్యవసర పైప్ లైన్ ఏర్పాటు చేయాలని సూచించడంతో పాటు బడ్జెట్ కేటాయించారు. సోమవారం పోచమ్మ ఆలయం వెనక గల్లీలో రామకృష్ణ పర్యటించారు. పైప్ లైన్ పనులకు భూమి పూజ చేశారు. స్థానికుల కష్టాలను తెలుసుకుని వెనువెంటనే పరిష్కరించాలనే ఉద్దేశంతో ఇచ్చిన మాట ప్రకారం under ground drainage pipe line పనులు నిర్వహించడం జరుగుతుందని రామకృష్ణ బస్తీవాసులు తెలియజేశారు. బీజేపీ నాయకులు మాటిస్తే తప్పనని నెరవేర్చి తీరతారానికి నిదర్శనమని రామకృష్ణ తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో పాటు కంటోన్మెంట్ బోర్డు నిధులతో అభివృద్ధి పనులను కొనసాగించడం జరుగుతుందని రామకృష్ణ తెలిపారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నేను మళ్ళీ ఒక ఇంజనీర్ కూడా పంపిస్తాను రెండు మూడు రోజుల. పైపులు అయితే పంపించినా, పైసలు ఇచ్చేసినాము, కాంట్రాక్టర్ కూడా వచ్చిండు. మీ పని బరాలు అవుతుంది. మంచిగా కావాలంటే నేను ఇంజనీర్ కూడా అడిషనల్గా పంపిస్తాను. పంపించి దీనికి శాశ్వత పరిష్కారం తీస్తాం.
సోమవారం జరిగిన కార్యక్రమంలో బీజేపీ వార్డు అధ్యక్షుడు శ్రవణ్ కుమార్, సీనియర్ నాయకులు మాదరపు అశోక్, రేఖా శ్యామ్, జై యాదవ్, ప్రశాంత్, జహంగీర్తో పాటు స్థానిక బస్తీవాసులు స్వామి, సాయి దుర్గప్రసాద్, రాజుతో పాటు పలువురు పాల్గొన్నారు. బీజేపీ నాయకులు బస్తీలో జరిగిన పనులను పర్యవేక్షిస్తూ నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ సహకారంతో పనులు జరుగుతున్నాయని, బీజేపీ మాట ఇస్తే తప్పదని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి పనులు చేపట్టిన రామకృష్ణను బీజేపీ నాయకులను బస్తీవాసులు ఘనంగా సన్మానించారు. SCB News Telugu ఛానల్లో ప్రసారం చేసిన ఛానల్ ప్రతినిధులకు వారు కృతజ్ఞతలు తెలిపారు. సార్ జర నీళ్ళివ్వరు అంటూ SCB News Telugulo వచ్చిన కథనంపై కంటోన్మెంట్ అధికారులు స్పందించారు. ప్రస్తుత బోర్వెల్ ను స్కూల్ యాజమాన్యం రిపేరు చేయించడంతో వారు కోరిన విధంగా వాటర్ ట్యాంకును పంపించి మంచినీటిని బోర్డు అధికారులు అందించారు. గత రెండు రోజుల క్రితం బోర్వెల్ మరమ్మతులకు రావడంతో మట్ఫోర్డ్ ప్రభుత్వ స్కూల్లో నీటి కష్టాలు ఏర్పడ్డాయి. ఈ తరుణంలో బోర్వెల్ మరమ్మతులకు స్వచ్ఛంద సంస్థ ముందుకు రాగా ఇక తమ బాధ్యతగా వాటర్ ట్యాంకును వాటర్ వర్క్స్ అధికారులు పంపించారు. ఈ రోజు వాటర్ ట్యాంకును పంపించి వారి ట్యాంకును నింపడంతో పాటు నీటి కష్టాలు రాకుండా తమ వంతు సహకారం ఉంటుందంటూ తెలియజేశారు. ఆ ఆలయం అంత సాంప్రదాయ ప్రకారమే జరుగుతాయి. ఎంత వారైనా అక్కడ మాత్రం అందరూ సమానమే. ఫోటో షూట్లు కానీ ఫోటోలు తీయడం కానీ అక్కడ నిషిద్ధం. నేతలైనా భక్తులైనా అక్కడ అందరూ సమానులే. ఎంతటి గౌరవం ఇవ్వాలో అంతటితోనే సరిపెడతారు. అంతటి విశిష్ట ఆలయానికి ఉండగా నాటి నుంచి నేటి వరకు శ్రీ గణేష్ కు ఆలయం సెంటిమెంట్. ఎమ్మెల్యేగా గెలవాలన్న ఆకాంక్ష ఆయనను ఆలయానికి రప్పిస్తే తన వంతు సహాయాలంటూ అక్కడి నిరుపేదలకు గొడుగులు సైతం అందించి తన సేవను చాటిన ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేగా ఆలయ వేడుకల బాధ్యత తనదంటూ ముందుకొచ్చారు. ఇంతకీ ఏ ఆలయం ఇది అనుకుంటున్నారా? Watch focus.
ఆ చివర ఈ చివర కొద్దిగా వదిలేసాము. ఏదైనా ఇంపార్టెంట్ వెహికల్స్, ఏదైనా హ్యాండిక్యాప్డ్ వాళ్ళు వీళ్ళు వస్తే వాళ్ళు అలో చేయాలి.
ఆ వెహికల్స్ ఆ వెహికల్స్ అలో చేయాలి.
కంటోన్మెంట్ తిరుమలలోని శ్రీ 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 సూర్యనారాయణ స్వామి ఆలయం ఇది. సూర్య భగవాన్ ఆలయంగా ప్రత్యేక గుర్తింపు ఈ ఆలయానికి ఉండగా ఇక్కడ సాంప్రదాయాలకు పెట్టింది పేరు. ఫోటోగ్రాఫ్లు తీయడం, సెల్ఫీల కోసం పోటీ పడడం, భగవంతుని తమ కెమెరాలో బంధించాలనుకోవడం ఇక్కడ నిషిద్ధం కాగా ఎంతటి వీఐపీ అయినా ఇక్కడ మాత్రం ఎంతటి గౌరవం అందించాలో అంతటితోనే ముగిస్తారు. ప్రస్తుతం కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఉన్న శ్రీ గణేష్ కు ఈ ఆలయం ఎంతో సెంటిమెంట్ కాగా ఈ ఆలయం నుంచి పలు సేవా కార్యక్రమాలు సైతం నిర్వహించారు. ఇక ఎమ్మెల్యే హోదాలో ఆలయానికి నేడు శ్రీ గణేష్ విచ్చేయగా రేపు రథసప్తమిని పురస్కరించుకొని జరుగుతున్న ఏర్పాట్లను ఎమ్మెల్యే హోదాలో శ్రీ గణేష్ నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. ఆలయ నిర్వాహకులను అడిగి కావలసిన సదుపాయాలతో పాటు పలు విషయాలపై చర్చించడంతో పాటు ఎటువంటి సహాయం కావాల్సి ఉన్నా వెంటనే సంప్రదించాలంటూ కోరారు. తిరుమలగిరి సీఐ నాగరాజ్తో కలిసి జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించడంతో పాటు భక్తులకు ఇబ్బంది కలగకుండా తీసుకుంటున్న ఏర్పాట్లు, వీఐపీలు వస్తే ఎలా రిసీవ్ చేసుకుంటున్నారన్న వివరాలు అడిగి తెలుసుకున్నారు. రేపు ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు హోమ పూజలు కొనసాగనున్న తరుణంలో ఆలయ పూజలను అడిగి వివరాలు తెలుసుకోవడంతో పాటు తన పేరుపై కూడా పూజా కార్యక్రమాలు కొనసాగించాలని, తన వంతుగా ఆలయానికి పట్టు వస్త్రాలతో పాటు హోమ పూజా సామాగ్రిని అందిస్తానంటూ తెలియజేశారు. స్థానిక నాయకుడు మురళీ ముదిరాజ్కు ఏర్పాట్ల బాధ్యతలను పర్యవేక్షించాలంటూ సూచించడంతో పాటు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపర ప్రతాప్తో కలిసి పర్యటన చేపట్టారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా నిర్వాహకుల సారథ్యంలో పకడ్బందీ ఏర్పాట్లు చేయనున్నట్లు శ్రీ గణేష్ తెలిపారు.
వస్త్రాలు స్వామివారికి వస్త్రాలు, తర్వాత అక్కడ హోమం దగ్గరికి ఆజ్యం నెయ్యి మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ. తర్వాత హోమం పొడి అటువంటి సమర్పించుకోవాలి.
మా బాబు మీకు ఫోన్ చేస్తాడు, అన్ని చూసుకొని one two one two hours చేస్తాడు. నాకు కూడా ఒక వాట్సాప్ చేయి, ఆయన కూడా వాట్సాప్ చేయి.
రేపు రథసప్తమిని పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొనసాగనుండగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన ఆలయంగా తిరుమలగిరి సూర్యభగవాన్ ఆలయానికి ప్రత్యేక గుర్తింపుండగా ఎమ్మెల్యే హోదాలో మొదటిసారి తన ఆకాంక్షను సాధించుకుని శ్రీ గణేష్ పాల్గొననున్నారు. వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య అమ్మవారి ఆలయ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వసంత పంచమి పర్వదినాన గణపతి హోమ పూజకు నిర్వాహకులు సిద్ధం చేయగా వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని విశిష్ట పూజా కార్యక్రమాలను అమ్మవారికి అందించగా చల్లగా చూడమ్మా అంటూ నేతలు, భక్తులు అమ్మవారిని వేడుకున్నారు.
ఐగిరి నందిని నందిత మేధిని విశ్వ వినోదిని
బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ అన్నింటా తోడుగా నిలవగా కమిటీ సభ్యులు కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించగా ఈనాడు కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టం అంటూ హోమ పూజలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు.
నందనుతే గిరివర వింధ్య శిరోధిని.
కంటోన్మెంట్ బోయిన్పల్లి బాపూజీ నగర్లోని శ్రీదేవి ముత్యాలమ్మ ఆలయం ఇది. గత ఏడాది కిందట ఆలయ పునర్నిర్మాణాన్ని కమిటీ సభ్యులు పూర్తి చేయగా ఆలయ వార్షికోత్సవ వేడుకలను నేడు అట్టహాసంగా నిర్వహించారు. వార్షికోత్సవంతో పాటు వసంత పంచమిని పురస్కరించుకుని సరస్వతి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు అమ్మవారికి ప్రత్యేకంగా అభిషేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు దుర్గయ్యతో పాటు పలువురు సభ్యులు గణపతి హోమ పూజలో కూర్చుండి వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య వేడుకలు కొనసాగించారు. అమ్మవారికి ఉదయం నుంచి సాయంత్రం వరకు పలు రకాల ప్రత్యేక పూజలు కొనసాగించగా ప్రత్యేకంగా అభిషేక పూజలు నిర్వహించారు. పలు రకాల అమ్మవారి రూపాల ఆలయంలో కొలువుదీరగా నేడు వసంత పంచమిని పురస్కరించుకుని ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని సైతం భారీ ఎత్తున నిర్వహించగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ కార్యక్రమంలో అతిథిగా పాల్గొని అన్నింటా తోడుగా నిలిచి అతిథులను సత్కరించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ దుర్గయ్య, శ్రీకాంత్, నరసింహరావు, లక్ష్మణ్, మల్లేష్, కొమరయ్య, ప్రేముద్రాజ్, Karan Singh, Mukesh Yadav, Ajit, Maruti, market director Sharath, B J P శంకర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి
కమిటీ సభ్యుల ఆహ్వానంతో జంపన నేతృత్వంలో కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ పాల్గొన్నారు. అమ్మవారి ఆలయంలో ఇంత పెద్ద హోమ పూజలు నిర్వహించడంపై అమ్మవారి భక్తుడిగా సంతోషం వ్యక్తం చేయడంతో పాటు తనకు అవకాశం రావడంపై ఆనందం వ్యక్తం చేశారు. బీజేపీ నాయకుడు టీఎన్ మురారితో పాటు we are ఆసుపత్రి ఎండీ నందకిషోర్తో పాటు పలువురు నేతలు అమ్మవారిని దర్శించుకోగా అతిథులను జంపన్నతో పాటు దుర్గయ్య ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా హోమ పూజలో పాల్గొని ఎమ్మెల్యే శ్రీ గణేష్ తనకు హోమ పూజలో పాల్గొనే అవకాశం దక్కడం అమ్మవారి దయ అంటూ తెలియజేశారు.
హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూ
వసంత పంచమితో పాటు వార్షికోత్సవ వేడుకలను అట్టహాసంగా నిర్వహించడంతో పాటు అన్నదాన కార్యక్రమాలు సైతం భారీ ఎత్తున నిర్వహించగా అమ్మవారి ఆలయంలో అమ్మవారు ప్రత్యేక అలంకరణ మధ్య వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ప్రత్యేక హారతిని అందుకుంటూ భక్తులకు దర్శన భాగ్యాన్ని అందించారు.
महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
కంటోన్మెంట్ ఆరో వార్డ్ భావనా కాలనీ గణేష్ దేవాలయ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గణనాథుని పల్లకీ సేవ అంగరంగ వైభవంగా కొనసాగింది. మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి పల్లకి సేవలో పాల్గొన్నారు. సాంప్రదాయ దుస్తులు ధరించిన మహిళలు భక్తి శ్రద్ధలతో స్వామివారిని ధ్యానించుకుంటూ పల్లకి ముందు నృత్యాలు చేస్తూ భక్తి పారవస్యంతో మునిగి తేలారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు బానుక నర్మదా మల్లికార్జున్ పాల్గొని మహిళలతో కలిసి కోలాటమాడుతూ స్వామివారి పల్లకి సేవలో పాల్గొన్నారు. ఆ భగవంతుని అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకోవడం జరిగిందని బానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. వసంత పంచమిని పురస్కరించుకుని తన గారాల మనవరాలికి బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు అక్షరాభ్యాసాన్ని నిర్వహించారు. వర్గంలోని సరస్వతి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మనవరాలికి అక్షరాభ్యాసాన్ని చేయించారు. వసంత పంచమి సందర్భంగా ఆలయంలో భక్తులతో కిక్కిరిసిపోయింది. ఆలయ చైర్మన్ వెంకటకృష్ణ, ఆలయ ఫౌండర్ చంద్రమౌళి సిద్ధాంతిని కలిసి ఆశీర్వాదాలను బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు తీసుకున్నారు. ఈ సందర్భంగా వారికి తీర్థ ప్రసాదాలు అందజేసి శాల్వాతో సత్కరించారు.
ఓం నమః శివాయ. సిద్ధం నమః.
secunderabad టివోలీ థియేటర్ సమీపంలో ఉన్న అక్షర వాగ్దేవి ఇంటర్నేషనల్ స్కూల్లో వసంత పంచమి పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధల మధ్య సాగాయి. వేద పండితుల మంత్రోచ్చారణలతో పూజా కార్యక్రమాలు జరిగాయి. స్కూల్ నిర్వాహకులతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. హోమ పూజలతో పాటు సరస్వతి పూజా కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. School director Charan Neela, academy director Alekhya Pratap, Neelakantham R G groups colleges Akshara Vagdevi international school వ్యవస్థాపకుడు vice chairman P L Srinivas, principal వనజతో పాటు ఉపాధ్యాయులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. విద్యార్థుల భవిష్యత్తు వికాసం కోసం సరస్వతీదేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు.
వసంత పంచమిని పురస్కరించుకుని విద్యా సంస్థల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సరస్వతీదేవికి నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో విద్యార్థులు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఎర్రమంజిల్లోని రవీంద్రనికేతన్ హైస్కూల్లో ఘనంగా వసంత పంచమి పూజా కార్యక్రమాలు కొనసాగాయి. కంటోన్మెంట్ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్ అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వసంత పంచమిని పురస్కరించుకుని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పలు దేవాలయాల్లో జరిగిన సరస్వతి దేవి పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. వెస్ట్ మారేడుపల్లిలోని సర్వేశ్వరాలయంలో సరస్వతీదేవి అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవడం జరుగుతుందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. ప్రత్యేక కుంకుమార్చన పూజా కార్యక్రమాలను నిర్వహించారు. secunderabad మహంకాళి జిల్లా నూతన అధ్యక్షుడు భరత్ గౌడ్ ను కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సోమవారం మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. బర్కత్పుర బీజేపీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ మాజీ అధ్యక్షుడు శ్యామ్ సుందర్ గౌడ్ కు అభినందనలు తెలిపి నూతనంగా ఎంపికైన అధ్యక్షుడు భరత్ గౌడ్ కు పుష్పగుచ్చాలు అందజేసి సెలవుతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.